నా పేరు అంజలీదేవి అండి. మాది చీరాల. నేను 2004లో ధ్యానం తెలిసింది నాకు. అప్పటి నుంచి 2 సంవత్సరాలు చేసి చేసినట్లుగా చేశాను. 2006 నుంచి కూడా రోజు ధ్యానం చేయటం మొదలుపెట్టాను. నేను చిన్నప్పుడంతా భక్తిగా ఉండేదాన్ని. అలా భగవద్గీత ఎప్పుడు కూడా నాకు అర్థమవుతూ ఉండేది ధ్యానంలోకి వచ్చాక. ఈ లాక్డౌన్లో ఊరికే కూర్చొని మనం పిఎంసి చూస్తున్నాము. రోజు ఎంతోమంది చెప్తూ ఉన్నారు వాళ్ళ అనుభవాలు, కొంతమంది బుక్స్ చదవటము, ఇలా ఎన్నో వాళ్ళ యొక్క అనుభవాలు, మరి సార్ యొక్క జ్ఞానము ప్రతిరోజు కూడా సారు అనుభవం సందేశం ఇస్తున్నారు. అవన్నీ వింటూ 2 నెలలు ఉన్నాక నా లోపల ఒక ఆలోచన వచ్చింది. నేను భగవద్గీత చదువుకున్నా కదా, ఎందుకు నేను మెసేజ్ ఇవ్వకూడదు అని ఒక్కరోజు ఒక క్షణంలో నేను ఎవరికి ఏమీ చెప్పకుండానే, నేను ప్రిపేర్ అవ్వకుండానే కూడా చెప్పడం మొదలుపెట్టానండి. రోజు ఒక 15 నిమిషాల పాటు, 20 నిమిషాల నుంచి 15 నిమిషాల లోపు ఒక 28 రోజులు 18 అధ్యాయాల గురించి మరి గీతా మకరందం అనే పుస్తకంలో నుంచి చూసుకొని మరి దానికి అనుగుణంగా ధ్యానం యొక్క అనుభవం ద్వారా నేను చెప్పగలిగాను. ఎంతో అద్భుతము. మనం పత్రిసారు అనే ఒక మహా గురువు మనకి ఈ భూమి మీద ఉన్నారు అంటే, మనకి పరిచయం అయ్యారు అంటే ఆయన నిజంగా సాక్షాత్తు దైవం. అది ఎవరికి ధ్యానం చేస్తే వాళ్ళకి అనుభవం ద్వారా వస్తుంది. ఎందుకంటే నేను ధ్యాన ప్రచారం చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి మా అమ్మ నన్ను బాగా గొడవ చేసేది. నువ్వు చక్కగా ఉన్నావు, ఇట ఓళ్ళ మీద పడి తిరుగుతున్నావు అని మా వారికి సాడీలు చెప్పి పంపించబాక ఆ అమ్మాయిని, ఏంది నువ్వు భయం భక్తి లేకుండా ఆ అమ్మాయిని పంపిస్తున్నావు అనేది. అట్లానే ఆవిడ మా వారు అనేవాళ్ళు, నేను ఆ అమ్మాయిని ధ్యానం చేయకముందు చూశాను, ఎన్నో ఆరోగ్యం పరంగా ఎంతో ఇబ్బంది పడింది, ధ్యానం వచ్చాక ఆ అమ్మాయిలో నేను చాలా గమనించాను, తను చాలా యాక్టివ్గా ఉంటుంది, ఏం కాదులే అత్తయ్య అని ఆవిడతో చెప్పేవాడు. కానీ ఆవిడ అసూయగా ఉండి అట్లా మాట్లాడుతూ ఉండేది, తన జాగ్రత్తలో తను ఉండేదన్నమాట. అట్లాంటి ఆవిడ కూడా, ఆవిడకి ఎప్పటి నుంచో మైగ్రేన్ ఉండేది. గుంటూరు శ్రీ లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఆ మైగ్రేన్ చూయించినా కూడా ఆవిడకి తగ్గలేదు. తర్వాత పిప్పల ప్రసాద్ గారి ధ్యానం పెట్టించాం, తిమ్మరాజుపాలెం అనే పల్లెటూరు అనమాట మాది. ఆ గ్రామంలో ఆ సంగీత ధ్యానం పెట్టించినప్పుడు ఆవిడ కూర్చొని ఆ ధ్యానం చేసినప్పుడు ఆయన శివుడి పాట పాడతాడు. ఆ శివుడి పాటలో ఆవిడకి ఒక ఎప్పుడైతే మైగ్రేన్ కుడి పక్కన ఉందన్నమాట, ఆ కుడి పక్కనున్న ఆ మైగ్రేన్లో నుంచి లోపల బ్రెయిన్లో నుంచి ఆవిడకి పెద్ద పురుగు వచ్చి తొలిచి తొలిచి వేడి నీటి ఆవిరి రూపంలో ఆవిడ యొక్క ఆ మైగ్రేన్ని అప్పుడు తీసేసిందనమాట ఆ ధ్యానంలో.
అప్పుడు ఆవిడ నమ్మి, అప్పుడు పత్రిసారిని నమ్మిందనమాట. నమ్మి అన్నంబట్ల వారిపాలెం అని ఒక గ్రామం మా ఊరి పక్కనే, ఆ ఊరు వచ్చారు సారు. అప్పుడు వచ్చినప్పుడు సార్ని చూస్తూ చూస్తూ ఆవిడ అంతకుముందంతా నన్ను విమర్శించి, ఈయన ఎక్కడ దొరికాడు నీకు, అంతకుముందంతా చక్కగా భజన చేసేదాన్ని, పూజ చేసేదాన్ని, ఈ ధ్యానంలోకి వచ్చాక పూజలు మానేశావు, తిరగటం మొదలుపెట్టావు, అది ఇదని అరుస్తూ ఉండేది. అలాంటి ఆవిడ పత్రిగారిని చూసి, నాయనా నువ్వే విష్ణుమూర్తివయ్యా, నువ్వే సాక్షాత్ పరమాత్ముడు అయ్యా అని ఆయన్ని ఒంటి పైన బొగ్గల దగ్గర నుంచి తడుముకుంటూ, బాడీ అంతా తడుముకుంటూ కాళ్ళు ఎంతసేపు ఒత్తిందోనండి, అంత అనుభవం పొందింది. అది పరమాత్ముడు అంటే ఎక్కడో ఉండడు, జీవుడే దేవుడు. ఈ దేవుడి రూపంలోనే మనకి పత్రిసారు మానవ మనిషిగా దైవం మానుష రూపేణ అన్నారు. అలా మనిషి రూపంలో దైవంగా వచ్చాడు భూమి మీదకి ఆయన. ఇంకా మిగతా వాళ్ళని కూడా దైవంగానే ఆయన చూస్తూ మనలో ఉన్న దివ్యత్వాన్ని ప్రతి క్షణం, ధర్మం అంటే ఏంటో తెలియదు మనకి జీవితంలో, పాపం అంటే పాపానికి సంబంధించిన ప్రాయశ్చిత్తం ఏంటో తెలియదు, ఎలాంటి ధర్మం నిర్వర్తించాలో తెలియని జీవితాలు మనవి. అలాంటిది మనకి ధర్మం గురించి చెప్తూ, ఏ పని చేస్తే ఎలాంటి ఫలితం పొందుతామో ఇవన్నీ చెప్తూ కూడా ఒక కృష్ణ భగవాను మరి ఎప్పుడు చెప్పాడు ఈ భగవద్గీత, వేల సంవత్సరాల నాటిది అంటున్నారు, అది తెలియదు కానండి. నేను తెలుసుకున్న భగవద్గీత పత్రిసారు ఆచరిస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇక్కడ లివింగ్ గాడ్ కృష్ణ పరమాత్మ అంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీయే. ఆయన ఆచరించేదే చెప్తున్నారు, ఆయన చెప్పేదే ఆచరిస్తున్నారు. అది ఎవరైనా సరే నమ్మి తీరాల్సిందే. ఆ నమ్మకానికి మనకి దాని తగ్గ ప్రతిఫలము వస్తుందన్నమాట. జ్ఞానము, అనుభవమే జ్ఞానం అన్నారు. ఎవరికైతే ధ్యానంలో ఈ యొక్క అనుభవం వస్తుందో అది మనం నమ్మాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మన లోపలే ఉంది, లోపల లేనిది బయట లేదు, బయట లేనిది లోపల లేదు. ధ్యానంలో కూర్చుంటే కళ్ళు మూసుకుంటే రంగులు ఎన్నో కనపడుతున్నాయి, కళ్ళు మూసుకుంటే మరి లోపల కూర్చున్నప్పుడు ఎన్నో మన లోపల డిస్కషన్స్ జరుగుతూ ఉంటుంది, మన ఆలోచన ఎన్నో రకాలుగా వెళ్తూ ఉంటుంది. ఇన్ని ఆలోచనలు ఇన్ని రకాలు వెళ్తున్నాయి అంటే మన లోపల ఏం జరుగుతుంది ప్రాసెస్. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస అంటే ఎక్కడ ఉంది? మన రెండు ముక్కు రంధ్రాల్లో ఉంది. ఆ శ్వాసని గమనిస్తూ గమనిస్తూ లోపలికి వెళ్తే ఏం జరుగుతుంది మన లోపల అనేది గమనించడం మొదలు పెట్టాలి మనం. అలా గమనించినప్పుడు నిజంగా మనం దైవాలం అవుతాం. పత్రిసారి చెప్పింది కరెక్ట్ అనమాట. అది దైవాలు మీరే మీరే అంటే ఫస్ట్ నేను అనుకునేదాన్ని, మనం ఎక్కడ దైవాలం అవుతాము, మనిషి రూపంలో ఉన్నాం కాదు మనం ఎక్కడ దైవాలం అవుతాంలే అనుకున్నాం. కానీ దైవం మానుష రూపేణ అని ఈ ధ్యానంలోకి వచ్చాకే తెలిసింది. భగవద్గీత కూడా ధర్మక్షేత్రం అంటే ఏంటి, మరి మన శరీరంలో అన్నీ, ఈ శరీరం ఎలా ఉపయోగించుకోవాలి, శరీరంలో ఎన్ని చేతులు ఎందుకున్నాయి, కాళ్ళు ఎందుకున్నాయి, వీటిని ఎలా ఉపయోగించాలి, నోరు ఎందుకుంది, నోరు ఎలా ఉపయోగించాలి, ఇవన్నీ కూడా ఈ భగవద్గీత శ్లోకాల్లో మరి విష్ణు సహస్రనామాల్లో వీటన్నిటిలో ఉంటుందండి, ధర్మం గురించి ఉంటుంది. మరి ప్రకృతిలో ఇది ఎందుకు వచ్చింది అంటారు. ఇప్పుడు ఎందుకు వచ్చిందని అంటారే తప్పితే మరి అందరూ చదువుతున్నారు సంవత్సరాల తరబడి, వేల సంవత్సరాల తరబడి విష్ణు సహస్రనామ పుస్తకం ముందేసుకొని 11 సార్లు 101 సార్లు చదివి ఎన్నిసార్లు ఒక్కదానికన్నా అర్థం తెలుసుకుంటే ఇది ఎందుకు వచ్చిందని ఎవరు ఎవరిని క్వశ్చన్ వేయరు. లాస్ట్లో చెప్తాడు విష్ణుమూర్తి కూడా, కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అన్నారు. కాయేన వాచ అంటే ఏంటంటే మన శరీరము అంటే కాయము. ఇది ఈ కాయంలో జరిగే ఆ లోపల నుంచి గొంతులో నుంచి వచ్చే ఆ మాటని, మనసుని, ఇంద్రియాలని మనసేంద్రియ ఇరువా అన్నారు. అంటే మనసుకు సంబంధించిన ఆ లోపల ఉన్న ఇంద్రియాలన్నిటినీ కూడా నువ్వు ఎప్పుడైతే ప్రకృతితో అనుసంధానం చేస్తావో, కరోమి యద్యత్ సకలం పరస్మై. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు? నేను నేనని చెప్పి నేను చేస్తున్నానని చెప్పి విడిగా అంటూ ఉన్నావు. కానీ నువ్వు కాదు ఇక్కడ చేస్తుంది. నీ శరీరం లోపల ఉన్న మనసులో ఉన్న ఆ ఇంద్రియాల్లో ఉన్న ఆ యొక్క శక్తి ప్రకృతికి అనుగుణమైంది. మనసేంద్రియ ఇరువ ప్రకృతే స్వభావ. నువ్వు ఎప్పుడైతే ప్రకృతి స్వభావానికి అనుగుణంగా అంటే నేచర్తో గడుపుతావు, నేచర్లో మరి ఆ చెట్లతో మాట్లాడతావు, ఆ జంతువుల్ని హింసించకుండా మరి జంతువులతో కలివిడిగా అన్నిటిగా ఉండటము, వాటిని కరుణతో చూడటము, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సకలం పరస్మై, ఏది చేసినా సరే నారాయణ ఏది సమర్పయామి అన్నారు. అంటే ఏంటి? నరుడు అంటే మానవుడు, ఆయనమంటే ఆత్మ. ఈ నరుడిలో ఉన్న ఆత్మకు సమర్పించుకొని ఏదైనా చేయాలన్నారు. కానీ మనం అట్లా సమర్పిస్తున్నామండి? ఏ పని చేసినా కూడా హడావుడిగా చేసేయటం అయిపోవటం. ప్రకృతి స్వభావంగా ఉన్న నీ యొక్క ఆత్మస్వరూపంతో నువ్వు చేయగలిగితే అప్పుడు నీకు సకలం నీ దగ్గరే ఉంటాయి అంటున్నాడు. అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్నారు. అంటే రాముడు అంటే ఆత్మని మనకు తెలుసు, శ్రీరామ అంటే సత్యమైన ఆత్మ. ఏంటిది రామ రామ రామేతి అంటే ఎందుకు ఇన్నిసార్లు చెప్పారు? రమేతి అంటే ఆత్మతో రమించడం. ఎప్పుడైతే నీ యొక్క ఆత్మతో రమిస్తూ రమే రామే మనోరమే, మనసుని కూడా రంజింపజేసుకుంటావు. ఎప్పుడైతే ఆత్మతో నువ్వు కలిసి ఉంటావో నీ యొక్క మనసు కూడా ఆత్మతో రంజింపజేసిద్ది. అప్పుడు నీవు శివుడు నృత్యం ఎలా అయితే చేస్తాడో నీ లోపల కూడా నీ ఆత్మ అలా నృత్యం చేస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, మనసును రంజింపగల యొక్క ఆత్మశక్తిని నువ్వు పెంచుకోగలిగితే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే వేల యొక్క డబ్బులు కానీ లేకపోతే వేల నామాలు అంటే ఎన్నో వేల యొక్క ఆత్మలు, అందరి పేర్లు ఉంటాయి, ఒక్కొక్కరి పేరు, అందరిలో ఉన్నది ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మలన్నీ కూడా సహస్ర కోటి అంటే నామతత్తుల్యం, ఎన్ని ఎన్ని పేర్లతో కలిసి ఉన్నా కూడా ఎవరిని కూడా కొనలేనిది నీ ముందలే నీ దగ్గరికే వచ్చి ఉంటుంది నువ్వు ఆత్మతో కలిసి ఉంటే.
తత్తుల్యం రామనామ వరాననే. ఆత్మశక్తితో నువ్వు కలిసి ఉంటే నిన్ను కొనలేని శక్తి ఇంకెక్కడా లేదు, నీ ముందే వరాలన్నీ నీ ముందుకొచ్చి కూర్చుంటాయి అని మనకి బ్రహ్మ ఉవాచ పార్వతి ఉవాచ అని పార్వతి చెప్పుద్ది అనమాట విష్ణు సహస్రనామంలో పార్వతీదేవి. మరి అవి వాటికి అర్థాలు తెలుసుకొని మనం ఉంటే మన జీవితం ఎంతో బాగుంటుందండి. కరోమి యద్య సకలం పరస్మై అన్నారు. అంటే మనం ఏదైతే సకలం ప్రతి ఒక్కటి ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా కూడా ఇది ఆత్మతో, అంటే భగవద్గీతలో చెప్తాడు యోగి భవ అర్జున అని. ఎప్పుడైతే నువ్వు ఏ పని చేసుకుంటున్నా ఆ యోగంతో ధ్యానంతో కూర్చొని మొదలు పెట్టుకుంటావో ఆ పని సక్సెస్ అవుతుంది. మనమేం చేస్తున్నాం, ఒకటి నెగిటివ్ చెప్తాము, ఒకటి పాజిటివ్ చెప్పుకుంటాం. ఆ పాజిటివ్ని మర్చిపోతాము, నెగిటివే ఎప్పుడు గుర్తు ఉంటుంది. ఇది సహజమే, మనిషికి సహజమే. ఎందుకంటే మనం తినే తిండ్లు బట్టి, మన చుట్టుపక్కల ఉండే ఒక వాతావరణాన్ని బట్టి సహజంగానే ఉంటుంది. కానీ మళ్ళీ నువ్వు 5 నిమిషాలు నీ శ్వాసతో కూడుకొని నువ్వు కూర్చొని ఉంటే అప్పుడు నీలో ధైర్యం పెరిగిద్ది అనమాట. భగవద్గీత అంతా కూడా ఇదేనండి. భక్తిగా ఉండండి, మీరు మీ శ్వాసతో అనుసంధానంతో కలిసి ఉండండి. మోక్షం ఎలా వస్తుందో మీకు ఆ మోక్ష సన్యాస యోగం అంటే మోక్షం వస్తే మరి నువ్వు ప్రాపంచికంలో ఎలా ఉండాలి, ఎలాంటి నువ్వు కుటుంబ పరంగా ధర్మాన్ని నిర్వహించాలి, మరి అటాచ్మెంట్ ఎలా ఉండాలి, డిటాచ్మెంట్ ఎలా ఉండాలి అనేది భగవద్గీత చెప్తుంది. మన కుటుంబంలోనే ఉంటూనే సాక్షిభూతంగా ఉండండి అంటారు. సాక్షిగా చూస్తూ ఉండాలి. ఎక్కడ ఎవరి మీద కూడా ఆ ఫోర్స్ కానీ, ఎవరి మీద ఆధారపడటం కానీ, వాళ్ళని బంధించడం కానీ చేయకూడదు. ఇక్కడ పిల్లల్ని కానీ ఎవరినైనా సరే మనమే చెప్పిన మాట వినాలి అని బంధించకూడదు అనమాట. ఆ బంధించిన వారి ద్వారా ఏదైతే చేస్తామో అది తిరిగి మళ్ళీ మనం పొందుతాం. ఎవరికైనా స్వేచ్ఛ ఇవ్వలేదనుకోండి, మనకు స్వేచ్ఛ రాదు. ఎవరినైనా మాటల ద్వారా ఇబ్బంది పెట్టామనుకోండి, మనం వేరే వాళ్ళ మాటల ద్వారా మనం మళ్ళీ ఇబ్బంది పడతాం. మనం తినే ఆహారం కూడా ఈ రోజుల్లో ఈ కరోనా వచ్చినప్పుడు ఇప్పుడు ఎంతోమందికి రిలేటివ్స్కి కానీ చాలామంది కరోనా కరోనా అని భయపడుతున్నారు. ఆ భయపడినప్పుడు మీరు ఇదిగో ఈ ఆహారం తినండి, మీరు చేసిన ఏమన్నా పాపపుణ్యాలుంటే వాటికి క్షమాపణ అడగండి అని మనం ఫోన్ చేసామనుకోండి, ఫోన్ కూడా తీయటం మానేస్తున్నారు. అంత భయం ఎందుకు? సత్యానికి అంత భయం ఎందుకు? మీరు చేసేది చేస్తే భగవంతుడు తప్పక కాపాడతాడండి. కరోనా ఇదేం వ్యాధి కాదు, మహమ్మవారు అంటున్నారు మీరు. మహా అమ్మవారు ఏమైనా చేసిద్దండి? దేవుళ్ళు ఎవరైనా శిక్షిస్తారా? మన పాపాలను శిక్షిస్తారు వాళ్ళంతే. మనిషిని ఎవరూ శిక్షించలేరు. నువ్వు చేసే పాపానికి నువ్వు చేసే పుణ్యానికి ఉంటుంది ఆ పాప ఫలితం కానీ పుణ్య ఫలితం కానీ. ఇది తెలుసుకోవాలి. చిన్న విషయం మన పిల్లలు చెప్తే వినకపోతే తిడతా ఉంటాం. కానీ ఆ చిన్న విషయాన్ని మీరు చిన్న విషయాన్నే మరి తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. పూజ చేస్తున్నారు, నాటకంగా చేస్తున్నారు, కాకతాళీయంగా చేస్తున్నారు, ఎవరో చూడాలని చేస్తున్నారు. ఇవన్నీ పరమాత్మ చూస్తూనే ఉంటాడు. సహస్ర కోటి కళ్ళున్నాయి పరమాత్మకి. సహస్ర పాదాక్షి శిరోరు వాహవే అన్నారు. సహస్రనామనే పురుషాయ శాశ్వతే అన్నారు.
ఎన్నో వేల కోట్ల కళ్ళు ఉన్నాయి పరమాత్మకి. అవన్నీ మనల్ని ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటాడు. హిడెన్ కెమెరాస్ అంటారు. నేచర్లో హిడెన్ కెమెరాస్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి ఎలా అయితే హాస్టల్ మాస్టర్స్ ఇద్దరు ఉండారని మనం ఆనందపడుతూ ఉంటామో, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ కెమెరా క్లిక్లు ఉంటా ఉంటాయి. అన్నిటినీ బంధిస్తారు. పైకి వెళ్ళాక మనం అందరికీ మరణం ఉంటుంది. మరణం లేకుండా ఎవరికీ లేదు. మరణం తర్వాత వెళ్ళినప్పుడు మన రికార్డు మనకే చూపిస్తారు. మన ఇంట్లో టీవీ రిమోట్ మన చేతిలోనే ఉంటుంది కదండి. అలాగే మన యొక్క ఈ పాప పుణ్యాల రిమోట్ కూడా మన దగ్గరే ఉంటుంది. దాన్ని మనకు చూపిస్తారు వాళ్ళు. అక్కడికి వెళ్ళాక ఏ శిక్ష వేసుకోవాలి, ఎలాంటి వాటికి వేసుకోవాలి అనేది తెలియదు మనకి. తెలియక అల్లాడిపోతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడే, ఈ శరీరం ఉన్నప్పుడే మరణాంతర జీవితం ఏంటి, ఏం చేస్తే మనం సుఖంగా ఉంటాము, ఎలాంటి పనులు చేస్తే ఆనందంగా ఉంటాము, జంతువుల్ని ఎలా చూడాలి, మనం తినే ఆహారం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఎప్పుడూ ఆహారం గురించి, మాన జంతువుల గురించి చెప్పలా. ప్రతి ఒక్క జీవ ఆత్మలోనూ, అంటే ప్రతి ఒక్క ప్రాణిలోనూ నేనున్నాను. ఆత్మ అహమాత్మ గుడాకేశ సర్వభూత శయస్థిత అన్నారు. అంటే సర్వభూతాల్లోనూ నేను ఆత్మనే స్థితంగా ఉన్నాను అని చెప్తున్నారు. ఆత్మనే స్థితంగా ఉన్నాను. మరి అలాంటి ఆత్మలై ఉన్నప్పుడు వాటిని తినటం వల్ల ప్రయోజనమే లేదు, పాపాలు మూట కట్టుకోవటమే. ఎలా అయితే చంపబడతారో, మరి ఆ కోడిని ఎలా చంపుతున్నారు, కోడిని ఎలా వండుకొని తింటున్నారో అలాగే మిమ్మల్ని కూడా వండుకొని తింటారు అని మా గురువుగారు చెప్తున్నారు. మరి అది నిజమే. ఈ గురువుగారేగా చెప్తుంది, వేమన వారు కూడా చెప్పారు, వండి తినేటివాడు వసుధ చండాలుడు అని. అమ్మేవాడు, కోసేవాడు, వండేవాడు, తినేవాడు, వడ్డించేవాడు కూడా చండాలుళ్ళే అని ఎప్పుడో వేమన గారే చెప్పారు. అలాంటి ఆహారాన్ని తిని మనం పాపాలు మూటగట్టుకొని కరోనాకి భయపడే బదులు చక్కగా నేచర్కి ప్రకృతితో కూడిన ఆహారం, ఆ భూమిలో పండిన ఆహారం తిని మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని, మన యొక్క ఆలోచనలు మార్చుకొని జీవితంలో మరి కృష్ణ భగవానుడు చెప్పాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఆ తర్వాత రాముల వారు చెప్పాడు, ఆయన వెళ్ళిపోయారు. అలా యదా యదాహి ధర్మస్య, ధర్మం ఎప్పుడైతే సన్నగిల్లుతుందో అప్పుడప్పుడు గురువులు వచ్చి మరి భూమి మీదకి చెప్తూ ఉంటారు. అలాంటి ధర్మాన్ని మనం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. ఎప్పుడైతే ధర్మాన్ని మళ్ళీ స్థాపించాలనుకుంటారో దానికి సంబంధించి గట్స్ ఉన్న గురువులు భూమి మీదకి వస్తారు. అలాంటి ధైర్యవంతులైన సాహసులైన గురువులే బ్రహ్మర్షి పితామహ పత్రి గారు. చక్కగా పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో అందరికీ ఎన్నో అనుభవాలు, మరి ఎంతోమంది గురువులు, ఎంతోమంది డాక్టర్లు కూడా. ఎందుకు డాక్టర్లు అంటున్నామంటే విష్ణు సహస్రనామంలో చెప్తారు, వైద్యో వైద్య సదాయోగి వీరహ మాధవో మధుహు అని, అతీంద్రియో మహామాయో మహాశక్తి మహాబలహ అని. వైద్యో వైద్య సదాయోగి, సదా అంటే ప్రతి క్షణం నువ్వు యోగ స్థితిలో ఎప్పుడైతే ఉంటావో నీలో వైద్యం జరిగిద్ది అంటున్నారు. వైద్యో నారాయణో హరిహి అన్నారు. అంటే నరుడు అయిన నీవు ఆత్మతో శరణు వేడుకుంటే నీకు వైద్యం జరిగిద్ది. ఔషధం జగత సేతు, నీ వైద్యం నీ లోపలే ఉంది. మరి అనారోగ్యం లోపలొచ్చిందనే కదండి చెప్తాము. మరి ఆరోగ్యం కూడా ఎందుకు లోపల ఉందని మనం థింక్ చేయము? ఒక్క శ్వాస పోతే మొత్తం బాడీ మరి అచేతనమవుతుంది. అలాంటి శ్వాస ఉంది, ఆ శ్వాసనే కదా గమనిస్తున్నాం మనం. ఏమన్నా పెట్టుబడి పెడుతున్నామా? ఏమి లేదు. ఒక శ్వాసని గమనించి కాలాన్ని పెట్టుబడి పెడుతున్నాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఆ శ్వాసను ఎప్పుడైతే గమనించ గమనించ నీ ఇంద్రియాలు మహా బలీయంగా ఉంటాయి, నేను దాంట్లోకి కూర్చోడానికి ప్రేరేపించవు. కానీ నువ్వు చేయగా చేయగా నీ ఇంద్రియాలు కానీ, నీ యొక్క లోపల ఉన్న ఆత్మశక్తి కానీ, నీ శరీరంలో బలం కానీ అన్నీ పెరుగుతాయి అంటున్నారు. సదాయోగి వీరహ మాధవో మధుహు, నువ్వు మనిషి అయిన వాడివి మాధవుడు అవుతావు, మధుసూదనుడు అవుతావు. ఇది చెప్తుంది విష్ణు సహస్రనామం. ఇలాంటివన్నీ తెలుసుకొని మనం మన జీవితాన్ని ఆనందంగా జీవించాలండి. అందులో పార్వతీదేవి చెప్పిద్ది, యుధిష్ఠిరుడు చెప్తాడు, ధర్మరాజు గారు చెప్తారు, అన్నీ చెప్పినాక బ్రహ్మ కూడా చెప్తాడు, నమస్తమస్తాయ సహస్రమూర్తయ్య అని. ఎంతోమంది మూర్తులకి నువ్వు మరి ఎన్ని దండాలు పెట్టినా కూడా నీ లోపల ఉన్న మూర్తికే నువ్వు శరణు వేడుకుంటే నారాయణ హరిహి అన్నారు. అంటే నీ లోపల ఉన్న ఆత్మకి శరణు వేడుకుంటే నీకు సకలం నీ దగ్గరే ఉంటాయి. రామనామ వరాననే, ఆత్మతో కలిసి ఉంటే వరాలన్నీ నీ ముందే ఉంటాయి అని చెప్తున్నారండి. ఏ వేదాలు చెప్పినా, మరి భగవద్గీత చెప్పినా, విష్ణు సహస్రనామం చెప్పినా అన్నీ కూడా మనిషిని నిన్ను నువ్వు తెలుసుకోమని చెప్తున్నాయి. నిన్ను నువ్వు తెలుసుకునే మార్గమే ఈ యొక్క ధ్యానము, శ్వాస మీద ధ్యాస ధ్యానం. మరి ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా అందరూ ఎన్నో మెసేజెస్ తెలుసుకోవచ్చు, ఎన్నో సందేశాలని మీరు వినొచ్చు, మీ ఇంట్లో ఉండే మీరు ధ్యానం చేసుకోవచ్చు. ఓకే అండి, thank you, thank you very much.